ద్వీపకల్ప ప్రాంతంలో అనేక ప్రాంతాలలో తీవ్ర వేడిమి వాతావరణ పరిస్థితులు కొనసాగుతున్నాయి. వాయువ్య దిక్కు నుంచి వీస్తున్న గాలుల కారణంగా ఏప్రిల్ 1, 2, 3, 4 తేదీలలో ద్వీపకల్ప ప్రాంతంలో వడగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ ప్రాంతంలో ఏప్రిల్ 1, 2వ తేదీలలో వడగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏప్రిల్ 1, 2, 3, 4 తేదీలలో రాయలసీమ ప్రాంతంలో వడగాలులు వీస్తాయి. ఈ ప్రాంతానికి భారత వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ద్వీపకల్ప ప్రాంతంలో తీవ్ర వేడిమి వాతావరణం ఉండగా, దీనికి భిన్నంగా ఈశాన్య భారతదేశం మీదుగా వీస్తున్న తేమగాలుల కారణంగా అస్సాం, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలలో రానున్న రోజుల్లో వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుతం ఈ ప్రాంతం మీద దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. ప్రధానంగా భారీ వర్షాలకు సూచికగా మేఘాలయ, అస్సాం రాష్ట్రాలకు భారత వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. భారత ఉపఖండాన్ని ఆవరించి ఉన్న సముద్రాల నుండి వీచే తేమగాలులు ముందుగా ఈశాన్య భారతదేశంలో మేఘాలయ రాష్ట్రంలో ఉన్న ఖాసీ కొండలను తాకుతాయి. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే మాసిన్రమ్, సిరపుంజి మేఘాలయ రాష్ట్రంలోని ఖాసీ కొండల్లో ఉన్నాయి.